శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన number eight zero seven four six triple four nine six nine four nine three four one two zero double.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే ఒకటి. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుసురాశి వారికి ఆర్థికపరమైన విషయాలలో ఒక విశాలమైన దృక్పథం ఏర్పడుతుంది. మీరు కేవలం తక్షణ లాభాల గురించే కాకుండా దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికల గురించి కూడా ఆలోచిస్తారు. మీరు మీ యొక్క పెట్టుబడులను పునఃసమీక్షించుకోవచ్చు మరియు వాటిని మరింత లాభదాయకమైన మార్గాల్లోకి మళ్లించడానికి ప్రయత్నించవచ్చు. కొత్త వ్యాపార అవకాశాలు మీ తలుపు తట్టే అవకాశం ఉంది. అయితే వాటిని పూర్తిగా విశ్లేషించిన తర్వాతే నిర్ణయం తీసుకోండి. మీరు ఆస్తి సంబంధిత విషయాలలో లాభం పొందవచ్చు. బహుశా అది భూమి కొనుగోలు లేదా అమ్మకం కావచ్చు. మీ కుటుంబ సభ్యుల ఆర్థిక అవసరాలను మీరు తీర్చగలుగుతారు మరియు వారికి ఆర్థికంగా సహాయం చేయడానికి మీరు సిద్ధంగా ఉంటారు. అనవసరమైన ఖర్చులను తగ్గించడం మరియు పొదుపుపై దృష్టి పెట్టడం ఈ రోజు మీకు చాలా ముఖ్యం. మీరు మీ యొక్క ఆర్థిక లక్ష్యాలను స్పష్టంగా నిర్వచించుకోవడం మరియు వాటిని చేరుకోవడానికి ఒక నిర్దిష్ట ప్రణాళికను రూపొందించుకోవడం భవిష్యత్తులో మీకు ఆర్థిక భద్రతను కలిగిస్తుంది. ధనుస్సు రాశివారి ఆరోగ్యం ఈ రోజు ఒక సమతుల్య స్థితిలో ఉంటుంది. కానీ మీరు మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం రెండింటిపై సమానంగా శ్రద్ధ వహించడం చాలా అవసరం. మీరు శక్తివంతంగా ఉంటారు, కానీ మీ శక్తిని సరైన మార్గంలో ఉపయోగించడం ముఖ్యం. అధిక శ్రమ లేదా ఒత్తిడి మీ ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. కాబట్టి పని మరియు విశ్రాంతి మధ్య సమతుల్యతను పాటించండి. మీరు క్రమం తప్పకుండా యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా మీ మానసిక ప్రశాంతతను కాపాడుకోవచ్చు. ఆహారం విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. పోషకాలు కలిగిన ఆహారాన్ని తీసుకోవడం మరియు జంక్ ఫుడ్ను నివారించడం మీ ఆరోగ్యానికి చాలా ముఖ్యం. మీరు ఏదైనా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ రోజు మీరు వైద్యుడిని సంప్రదించడం లేదా మీ మందులను క్రమం తప్పకుండా తీసుకోవడం మర్చిపోకూడదు. మీ శరీరం యొక్క సంకేతాలను అర్థం చేసుకోవడం మరియు వాటికి తగిన విధంగా స్పందించడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకు ఈ రోజు వారి వృత్తి జీవితంలో ఒక ముఖ్యమైన మరియు అభివృద్ధిని సూచించే రోజు. మీరు మీ యొక్క పని ప్రదేశంలో మీ యొక్క సామర్థ్యాలను పూర్తిగా వెలికితీయడానికి అవకాశం లభిస్తుంది. మీరు ఒక ముఖ్యమైన ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయవచ్చు.
లేదా మీ యొక్క ప్రత్యేక నైపుణ్యాల ద్వారా మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షించవచ్చు. మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఈ రోజు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీరు మీ యొక్క ఆలోచనలను స్పష్టంగా మరియు ప్రభావవంతంగా తెలియజేయగలరు. కార్యాలయంలో సానుకూలమైన వాతావరణం నెలకొంటుంది మరియు మీ సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు కొత్త బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి, ఎందుకంటే అవి మీ కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపు తిప్పగలవు. మీ యొక్క పనితీరును మెరుగుపరుచుకోవడానికి మీరు కొత్త టెక్నాలజీలు లేదా పని విధానాలను నేర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు. వ్యాపారస్తులకు ఈ రోజు వారి వ్యాపార విస్తరణకు మరియు అభివృద్ధికి అనేక అవకాశాలను తెస్తుంది. మీరు కొత్త మార్కెట్లను అన్వేషించడానికి లేదా మీ యొక్క ఉత్పత్తులు మరియు సేవలను కొత్త వినియోగదారులకు పరిచయం చేయడానికి ప్రయత్నించవచ్చు. మీ యొక్క మార్కెటింగ్ వ్యూహాలు ఈ రోజు మంచి ఫలితాలను ఇస్తాయి మరియు మీ అమ్మకాలు పెరుగుతాయి. మీరు కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా మీ వ్యాపారంలో కొత్త సాంకేతికతను ఉపయోగించడానికి ఆలోచించవచ్చు. మీ యొక్క వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలు మరింత బలపడతాయి మరియు మీరు కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి మీ వ్యాపారానికి దీర్ఘకాలికంగా లాభదాయకంగా ఉంటాయి. మీరు మీ యొక్క పోటీదారుల కదలికలపై నిఘా ఉంచడం మరియు మీ యొక్క వ్యాపార వ్యూహాలను వారికి అనుగుణంగా మార్చుకోవడం చాలా ముఖ్యం. మీ యొక్క కస్టమర్ల యొక్క అభిప్రాయాలను గౌరవించడం మరియు వారి అవసరాలకు అనుగుణంగా మీ సేవలను అందించడం మీ వ్యాపార విజయాన్ని నిర్ధారిస్తుంది. విద్యార్థులకు ఈ రోజు వారి విద్యా జీవితంలో ఒక ఉత్సాహభరితమైన మరియు ప్రేరణాత్మకమైన రోజు. మీరు మీ యొక్క అధ్యయనాలపై మరింత ఆసక్తి చూపుతారు మరియు మీ యొక్క లక్ష్యాలను చేరుకోవడానికి మరింత కష్టపడతారు. మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి మరియు మీ యొక్క జ్ఞానాన్ని విస్తరించడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. మీరు మీ యొక్క ఉపాధ్యాయులు మరియు తోటి విద్యార్థుల నుండి సహాయం మరియు మద్దతు పొందుతారు. మీరు ఏదైనా విద్యా సంబంధిత పోటీలలో లేదా చర్చలలో పాల్గొనే అవకాశముంది. అక్కడ మీరు మీ యొక్క ప్రతిభను నిరూపించుకుంటారు. మీ యొక్క ఏకాగ్రత మరియు జ్ఞాపకశక్తి ఈ రోజు చాలా బలంగా ఉంటాయి. కాబట్టి మీరు కష్టమైన పాఠ్యాంశాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలరు. మీ యొక్క సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించడం మరియు మీ యొక్క అధ్యయనాలకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. మీరు మీ యొక్క భవిష్యత్తు లక్ష్యాలను గురించి ఆలోచించడం మరియు వాటిని చేరుకోవడానికి ఒక ప్రణాళికను రూపొందించుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని ముఖ్యమైన విషయాలలో అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. మీరు మీ యొక్క మాటలను మరియు ప్రవర్తనను నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే మీ యొక్క తొందరపాటు మాటలు లేదా చర్యలు ఇతరులను బాధించవచ్చు లేదా అపార్థాలకు దారితీయవచ్చు. ఆర్థిక విషయాలలో మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి మరియు ఎటువంటి అనాలోచిత పెట్టుబడులు పెట్టకండి లేదా ఎవరికీ హామీలు ఇవ్వకండి. మీ ఆరోగ్యం పట్ల మీరు నిర్లక్ష్యం వహించకూడదు మరియు ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే వెంటనే వైద్య సలహా తీసుకోండి. రహదారి భద్రతా నియమాలను ఖచ్చితంగా పాటించండి మరియు ప్రమాదకరమైన ప్రదేశాలలో జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరితోనైనా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకునే ముందు లేదా ఏదైనా ముఖ్యమైన పత్రాలపై సంతకం చేసే ముందు వాటిని పూర్తిగా చదవండి మరియు అర్థం చేసుకోండి. మీ యొక్క వ్యక్తిగత సమాచారం మరియు రహస్యాలను ఇతరులతో పంచుకునేటప్పుడు జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో ఈ రోజు ధనుస్సు రాశివారి సంబంధాలు మరింత బలపడతాయి మరియు ఆనందంగా ఉంటాయి. మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి మరియు వారితో మీ యొక్క భావాలను పంచుకోవడానికి ఇష్టపడతారు. ఇంట్లో ఒక ఆహ్లాదకరమైన మరియు సామరస్యపూర్ణమైన వాతావరణం నెలకొంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను మరియు కోరికలను అర్థం చేసుకుంటారు మరియు వాటిని తీర్చడానికి ప్రయత్నిస్తారు. మీరు మీ యొక్క తల్లిదండ్రులకు లేదా వృద్ధ కుటుంబ సభ్యులకు సహాయం చేయడానికి లేదా వారి బాగోగులు చూసుకోవడానికి సమయాన్ని కేటాయిస్తారు. మీ యొక్క తోబుట్టువులతో మీ సంబంధాలు మరింత స్నేహపూర్వకంగా ఉంటాయి మరియు మీరు ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. కుటుంబంలో ఏదైనా దీర్ఘకాలిక సమస్య ఉంటే దానిని పరిష్కరించడానికి ఇది ఒక మంచి సమయం. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఒక మతపరమైన స్థలాన్ని సందర్శించడానికి లేదా ఒక చిన్న విహారయాత్రకు వెళ్లడానికి ప్రణాళిక వేసుకోవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఈ రోజు ధనుస్సు రాశివారి బంధం మరింత లోతైన మరియు అర్థవంతమైన స్థాయిలో ఉంటుంది. మీరు ఒకరినొకరు మరింత బాగా అర్థం చేసుకుంటారు మరియు మీ మధ్య ఉన్న ప్రేమ మరియు నమ్మకం పెరుగుతాయి. మీరు మీ యొక్క భవిష్యత్తు లక్ష్యాలను మరియు కలలను ఒకరితో ఒకరు పంచుకుంటారు మరియు వాటిని కలిసి సాధించడానికి ప్రణాళికలు వేసుకుంటారు. మీ బంధాన్ని మరింత బలపరుచుకోవడానికి మీరు ఒకరికొకరు సమయం కేటాయించడం మరియు మీ యొక్క భావాలను నిజాయితీగా పంచుకోవడం చాలా ముఖ్యం. మీరు మీ భాగస్వామికి ఒక ప్రత్యేకమైన బహుమతి ఇవ్వడం ద్వారా లేదా వారికి ఇష్టమైన పనిని చేయడం ద్వారా మీ ప్రేమను వ్యక్తపరచవచ్చు. మీ యొక్క బంధంలో ఉన్న చిన్న చిన్న సమస్యలను లేదా అపార్థాలను పరిష్కరించుకోవడానికి ఇది ఒక మంచి సమయం. మీరు మీ భాగస్వామి యొక్క అభిప్రాయాలను మరియు ఆలోచనలను గౌరవించడం మరియు వారి యొక్క వ్యక్తిగత స్థలాన్ని కూడా గౌరవించడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క ప్రతి స్పందన మాకు మరింత ప్రేరణను కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.